విక్రమార్కుడు భుజాన శవాన్ని వేసుకుని నడుస్తుండగా బేతాళుడు ఇలా అన్నాడు. రాజా, నీ పట్టుదల చూస్తుంటే ముచ్చటేస్తోంది. కాని ఈసారి కథ కొంచెం భిన్నంగా ఉంటుంది. జాగ్రత్తగా విను. పూర్వం సింహపురి రాజ్యంలో మంజరి అనే ఒక రాజకుమారి ఉండేది. ఆమెకొక వింత కోరిక ఉండేది. ఎవరైతే తనను మాటల్లో ఓడించి తానడిగే మూడు సైగలకు అంటే ముద్రలకు సరైన అర్థం చెబుతారో వారినే పెళ్లి చేసుకుంటానని ఆమె ప్రకటించింది. చాలామంది పండితులు వచ్చారు. అందరూ ఓడిపోయారు. చివరకు ధనుంజయ అనే ఒక సామాన్య రైతు యువకుడు ముందుకు వచ్చి ఆమెను సవాల్ చేశాడు. రాజకుమారి గర్వంతో అతడివైపు చూసింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మూడు సైగలు చేసింది. మొదట తన చేయి నిటారుగా పైకి చూపించింది. రెండవది చేతివేళ్లను ముడిచి పిడికిలి బిగించి చూపించింది. మూడవది తన కళ్లపై చేతులు అడ్డుపెట్టుకుంది. ధనుంజయ ఒక్క క్షణం ఆలోచించాడు. ఆ తర్వాత ఆమెకు ప్రతిగా కొన్ని సైగలు చేశాడు. అది చూసిన రాజకుమారి ఆశ్చర్యపోయింది. వెంటనే తలదించుకుంది. అతడిని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. పెళ్లి పూర్తయింది. కాని ధనుంజయ ఆమెను ఎలా గెలిచాడో ఎవరికీ అర్థం కాలేదు. కొంతకాలానికి రాజకుమారి తండ్రి ధనుంజయను పిలిచి అడిగాడు. నాయనా, ఆ రోజు ఆమె చేసిన సైగల అర్థం ఏమిటి? నువ్వు ఎలా సమాధానమిచ్చావు? ధనుంజయ వినయంగా ఇలా చెప్పాడు. మహారాజా, రాజకుమారి మొదట చేయి పైకి చూపించి రాజ్యం ఒక్కడికే చెందాలి అని అర్థం వచ్చేలా చేసింది. దానికి నేను నా ఐదు వేళ్లను చూపించి ప్రజలందరి సహకారం ఉంటేనే రాజ్యం నిలుస్తుంది అని భావం తెలిపాను. రెండవది ఆమె పిడికిలి బిగించి అధికారం నా గుప్పిట్లో ఉండాలి అంది. దానికి నేను నా చేతులు చాపి అధికారం అందరికీ పంచినప్పుడే సంతోషం కలుగుతుంది అని సమాధానమిచ్చాను. మూడవది ఆమె కళ్లను మూసుకుని నేను చూసింది మాత్రమే నిజం అంది. దానికి నేను నా గుండెపై చేయి వేసుకుని మనసు చెప్పేదే పరమసత్యం అని సైగచేశాను. అందుకే ఆమె ఒప్పుకుంది. ఇంతవరకు కథ వినిపించి బేతాళుడు వికటంగా నవ్వాడు. రాజా, ఇక్కడే అసలు చిక్కుంది. ధనుంజయ్ చెప్పిన అర్థం విని రాజకుమారి పెళ్లికి ఒప్పుకుంది. కాని నిజానికి ఆమె ఆ సైగలు చేసినప్పుడు ఆమె మనసులో ఉన్న అర్థం వేరు. ఆమె చెయ్యి పైకి చూపించి నేను సూర్యుళ్లాంటి దాన్ని అని భావించింది. పిడికిలి చూపించి నా సైన్యమంతా ఏకమై నిలుస్తుంది అని అనుకుంది. కళ్లను మూసుకుని శత్రువులకు నేను కనిపించను అని అర్థం పెట్టుకుంది. అలా అయితే ధనుంజయ తనకిష్టమైన అర్థం చెప్పుకుంటే అది రాజకుమారికి ఎలా నచ్చింది? ఆమె ఎందుకు ఓడిపోయానని భావించి పెళ్లి చేసుకుంది? ఈ చిక్కుముడి విప్పకపోతే నీ తల పగిలిపోతుంది. విక్రమార్కుడు చిరునవ్వుతా సమాధానం చెప్పాడు.
బేతాళ, ఇక్కడ గెలిచింది సైగలు కాదు, దృక్పథం. రాజకుమారి అహంకారంతో సైగలు చేసింది. తన శక్తి, తన గొప్పతనమే చూపించింది. కాని ధనంజయ ఆ సైగలకు ధర్మబద్ధమైన లోతైన అర్థాన్ని ఇచ్చాడు. అది ప్రజాక్షేమానికి దగ్గరగా ఉంది. రాజకుమారి విద్యావంతురాలు. అందుకే తన అహంకారపూరితమైన ఆలోచన కంటే ధనుంజయ చెప్పిన అర్థం గొప్పదని గ్రహించింది. తనకంటే విశాలంగా ఆలోచించగల వ్యక్తి దొరికాడని అర్థం చేసుకుంది. అందుకే ఆమె తన ఓటమిని అంగీకరించింది. ఆ ఓటమిలోనే విజ్ఞత ఉందని తెలిసి ధనుంజయను భర్తగా స్వీకరించింది. రాజుకు మౌనంభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మళ్లీ చెట్టెక్కాడు. మిత్రులారా, ఇలాంటి విజ్ఞతతో కూడిన విక్రమ బేతాళ కథలు మరిన్ని వినాలంటే మన Om tribhuvan ram channel ను ఇప్పుడే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి కథలో మరోసారి కలుద్దాం.